పూజలు చేసేటప్పుడు భుజం పైన కండువా వేసుకుంటారు కదండి, ఎందుకు వేసుకోవాలి? అసలు ఆ ఉత్తరీయం అంటారు కదా, అది ఎందుకు వేసుకోవాలి, ఏ సందర్భంగా వేసుకోవాలి అని అంటే గనక, ఏకవస్త్రంతో పూజలు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా చేయకూడదు. అదేవిధంగా వేద విద్యను అభ్యసిస్తున్నారనుకోండి, అది బ్రహ్మచారికి అయితే గనక పెద్దగా పట్టింపు లేదనే చెప్తూ ఉంటారు పెద్దలు. గృహస్థికి మటుకు ఖచ్చితంగా అది వేద విద్య చేసేటటువంటి వారు కానీ, ఏదైనా సరే శుభకార్యాలు చేసేటటువంటి వారు కానీ, ఏదైనా హోమాలు చేసేటప్పుడు కానీ, పూజాధికాలు నిర్వర్తిస్తున్నప్పుడు కానీ, దైవ దర్శనం చేస్తున్నప్పుడు కానీ, విశేషమైనటువంటి పూజలు చేస్తున్నప్పుడు కానీ ఖచ్చితంగా ఈ పైన ఉన్నటువంటి ఉత్తరీయం అనేటటువంటిది ఉండాలి అని చెప్తారు. ఎందుకని ఈ ఉత్తరీయం లేకపోతే ఏమవుతుంది అని అంటే అది శుభానికి సంకేతము. అది దాంట్లో కూడా ఇంకొక మాట కూడా చెప్తారండి పెద్దవాళ్ళు. ఇప్పుడు ఉత్తరీయం వేసుకుంటున్నారు పూజలు చేసేటప్పుడు, ఎడం వైపు వేసుకుంటున్నారు. దాని అర్థం ఏమిటి అంటే భార్య ఎప్పుడు కూడాను ఎడం వైపు కూర్చొని ఉంటుంది, హృదయస్థానం కదా భార్యది, కాబట్టి ఎడం వైపు కూర్చొని ఉంటుంది. అందుకు ప్రతీకగా ఇది భార్య, నా భార్య ఉంది అని చెప్పటానికి. అంటే కొన్ని భార్య లేకపోతే భర్త కొన్ని చేయటానికి అర్హత ఉండదు. కొన్ని హోమాలు చేయటానికి కానీ, కొన్ని పూజలు చేయటానికి. ఉదాహరణకు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారు అనుకోండి, దంపతులు కూర్చొని చేసుకుంటారు. ఏమంటే అలా ఒంటరిగా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు కదా అంటే ఉన్నారు. కానీ అసలు పెద్దలు చెప్పేటటువంటి మాట ఏమిటంటే దంపతులు చేసుకోవాలి అని చెప్పి చెప్తారు. కొన్ని పూజలు వ్రతాలు ఇలాంటివన్నీ కూడా. అగ్నిహోత్రం హోమం చేయాలనుకుంటారు అనుకోండి, హోమం చేయాలంటే పక్కన భార్య ఉండాలి కదా. అందుకు గాను ప్రతీకగా ఈ ఉత్తరీయం అనేటటువంటిది. అంటే ఈ ఉత్తరీయం వేసుకుంటే సరిపోతుంది, ఇంకా భార్య అక్కర్లేదా అని కాదు. ఈ భార్య స్థానం ఎడం వైపు ఏదైతే ఉందో, అంటే ఈ ఉత్తరీయం వేసే దాంట్లో కూడా వీళ్ళకి భార్య ఉందా లేదా అన్నది మనకు తెలుస్తుంది. అంటే ఆ గృహస్థు భార్య ఉన్నది అనుకోండి, అప్పుడు ఈ ఉత్తరీయం ఎడం వైపు వేసుకుంటారట. అదే విదురుడు అంటే భార్య లేనటువంటి వారు కుడివైపు వేసుకుంటారు అని చెప్తారు పెద్దలు. అంటే దీని ఉత్తరీయం కుడివైపు వేసుకునేదానికి ఎడం వైపు వేసుకునేదాన్ని బట్టే అతనికి భార్య ఉన్నదా లేదా అన్నది మనం అర్థం చేసుకోవచ్చని. అందుకని ఖచ్చితంగా ఉత్తరీయం అనేటటువంటిది వేసుకోవాలి. వేద విద్య నేర్చుకునేటటువంటి వాళ్ళు కానీ, అదేవిధంగా శుభకార్యాలు చేసేటప్పుడు కానీ, చదువుకునేటప్పుడు కానీ. ఎప్పుడు చదువుకునేటప్పుడు అంటే బ్రహ్మచారులకి ఆ నియమం పెద్దగా చెప్పబడలేదు, గృహస్థికి మటుకు చెప్పబడింది. వివాహమైనటువంటి వారికి మటుకు ఖచ్చితంగా ఈ నియమాలన్నీ కూడాను పాటించాలి అని. అందుకు గాను ఈ ఉత్తరీయం అనేటటువంటిది వేసుకోవటం. ఇదే కాదు, మనం ఇది పెద్దవాళ్ళు చెప్పేటటువంటి మాట, శాస్త్రం చెప్పే మాట అనుకోండి. లౌకికంగా కనుక మనం గమనించినట్లయితే మనం ఏ పూజా కార్యక్రమాలు హోమం చేస్తున్నాం అనుకుందామండి, చేస్తున్నప్పుడు అక్కడ మనకి ఏదో కొంచెం చెమట గారింది అనుకోండి, తుడుచుకోవచ్చు కదా.
అట్లాగా కూడా మన లౌకికంగా కూడా ఆలోచించవచ్చుగా. అసలు మనకు శాస్త్రం చెప్పింది ఏదైతే ఉందో అదంతా కూడా సప్రమాణికంగానే చెప్తారు మన పెద్దలు అనమాట. అంటే ఇక్కడ నేను ఈ మాట అంటున్నానని ఎందుకన్నాను అంటే అది మనకి ఏదైతే వీలుగా ఉంటుందో, మనకి సౌకర్యంగా ఉంటుందో దాన్ని మాత్రమే మన పెద్దలు సూచించారు అని చెప్పటానికి ఉదాహరణగా నేను చెప్పటం జరిగింది. ఈ విధంగా ఉత్తరీయం వేయటంలో వేసుకోవటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది. స్వస్తి.